నమస్తే అండి, నేను డాక్టర్ రఘు, ఆర్థోపెడిక్ సర్జన్. మన ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను ఆర్థోపెడిక్ సర్జరీస్ చేస్తూ ఉంటాను. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఎమ్మిగనూరులో ఆదోని మంత్రాలయం బైపాస్ మీదకు ఉంది. మన హాస్పిటల్లో వచ్చి ఆరోగ్యశ్రీ అంటే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇక్కడ పేషెంట్లకి అందరికీ వచ్చి ఆరోగ్యశ్రీ ద్వారా మేము ఫ్రీగా ఆపరేషన్లు చేస్తాం. ఈరోజు వచ్చి గంగమ్మ అనే ఒక పేషెంట్ గురించి మాట్లాడదామండి. గంగమ్మ గారు వచ్చి ఆమె డి బెలగల్, దొడ్డి బెలగల్ ఊరు నుంచి వచ్చినారు. ఆమెకు 2 నెలల కిందట కాలెముక, మోకాలు కిందట ఉన్న కాలెముక ఇరిగింది. ఇరిగినాక ఆమె వచ్చి నాటగడ్డ కట్టించుకున్నారు. నాటగడ్డ కట్టించుకున్నాక 2 నెలల వరకు నాటగడ్డ కట్టించి ఎముక అతుక్కోకపోవడం వల్ల మా దగ్గర రావడం జరిగింది. పరీక్షలన్నీ చేసి ఆరోగ్యశ్రీ కిందట అంటే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ త్రూ ఆమెకు ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసినాక పేషెంట్కి ఎముక కరెక్ట్ పొజిషన్లో వచ్చింది. అట్లే వచ్చి ఆమె నొప్పి అనేది తగ్గిపోయింది. ఈ ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఇట్లా నాటకట కట్టించి ఫెయిల్ అయిన పేషెంట్లకి ఉచితంగా మేము ఆపరేషన్లు చేస్తున్నాం. పేషెంట్లు అట్లే ప్రజలు ఈ ఫెసిలిటీని వాడుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
నమస్కారం సార్, మాది డి బెళగల్ గ్రామం. మేము మా అమ్మ గంగమ్మ నైట్ బాత్రూమ్ పోతుంటే కాలు స్కిడ్ అయ్యి ఎముక ఇరిగింది. మేము నాటు కొట్టు కట్టుకోవడానికి పోయినాము ఒక 4 సార్లు, అక్కడ ఏం సరిపోలేదు. ఎమ్మిగనూరు మెడికల్ హాస్పిటల్కి వచ్చినాము. అక్కడ ఎక్స్రే తీసింటే సార్ ఎముక ఇరిగింది, ఆపరేషన్ చేయాలని చెప్పినాడు. అందుకు ఒప్పుకున్నాము. ఆరోగ్యశ్రీ కార్డు కింద పెట్టి ఆపరేషన్ చేసినాడు. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. నమస్కారం.